Hello everyone, welcome to Harini's kitchen. ఇవాళ సింపుల్గా సోరకాయతో గారెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు వీటిని. ఈవినింగ్ స్నాక్ లాగా నాన్ వెజ్ గ్రేవీ రెసిపీస్లోకి నంచుకోవడానికి, లేదంటే బ్రేక్ఫాస్ట్లోకి చాలా బాగుంటాయి. లోపల నుంచి సాఫ్ట్గా, బయట నుంచి క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా పావు కప్పు సగ్గుబియ్యంని నీళ్ళలో 2 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు సోరకాయని పొట్టు తీసి తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 6-7 పచ్చిమిర్చి, 5-6 వెల్లుల్లి రెబ్బల్ని, 2 ఇంచుల అల్లం ముక్కను వేసుకుని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
కట్
ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో 3 కప్పుల బియ్య పిండిని తీసుకుని దాంట్లో సొరకాయ తురుము, గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి పేస్ట్, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, ముందుగా నానబెట్టిన సగ్గుబియ్యంని వేసుకుని బాగా కలుపుకోవాలి.
లో
ఇప్పుడు ఇందులో కొన్ని కొన్నిగా నీళ్లు యాడ్ చేసుకుంటూ ఒత్తుకోవడానికి వీలుగా పిండిని కలుపుకోవాలి.
గారెలు పిండిని
ఇలా కలుపుకున్న తర్వాత ఒక పాలిథిన్ కవర్ పైన నూనె రాసి మీకు ఎంత సైజులో కావాలో అంత సైజులో గారెల్ని ఒత్తుకొని మధ్యలో ఒక హోల్ చేసి వేడి నూనెలో వేయించుకోవాలి. ఈ గారెల్ని పండుగలప్పుడు చేసుకోవడానికి చాలా బాగుంటాయి. అలాగే ప్రసాదాల్లో పెట్టడానికి కూడా బాగుంటాయి. ఇలా వేడి నూనెలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే ఎంతో రుచిగా ఉండే సొరకాయ గారెలు రెడీ. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూసారు కదండి, చాలా సింపుల్గా సొరకాయ గారెల్ని ఎలా చేసుకోవాలో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.